ఈరోజు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న బర్త్డే సందర్భంగా ప్రజా వాయిస్ telangana రాష్ట్ర ప్రజల తరపున ఆ గడ్డం ప్రసాద్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలన్న. మచ్చలేని నాయకుడని చెప్పుకోవచ్చు. 2009లో ఎమ్మెల్యే, 2009లో మొదటిసారిగా ఎమ్మెల్యే అయిండు. మళ్ళా 2012లో ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తను మినిస్టర్గా పనిచేసిండు. మళ్ళీ 2023లో ఏకంగా అసెంబ్లీకి స్పీకర్ అయిండు. నిజంగా నేను స్వయంగా చాలాసార్లు కలిశాను. ఎక్కడ కూడా వివాదంకి చాలా దూరం ఉంటాడు గడ్డం ప్రసాద్ అన్న. గడ్డం ప్రసాద్ అన్నకి telangana అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. నిన్న అంగరంగ వైభవంగానే జరిగినాయని చెప్పుకోవచ్చు. శుభాకాంక్షలు. ఏంటో మనకు
అది ఓపెన్ చేయండి డైరెక్ట్ మార్నింగ్ న్యూస్ ఇదియా?
ఇది వాట్సాప్ ఒక్క నిమిషం.
ఒకసారి మార్నింగ్ న్యూస్ చూసేవాళ్ళు.
ప్రసాద్ అన్న బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జోరుగానే నడిచినాయి అని చెప్పుకోవచ్చు. ఇది ప్రసాద్ అన్నకు సంబంధించి మళ్ళీ స్ట్రైక్ గిట్లు వేస్తారేమో అని సాంగ్స్ ఆఫ్ చేయడం జరుగుతుంది.
అవును.
వాస్తవంగా ప్రసాద్ అన్న బర్త్డే స్పెషల్ అని చెప్పుకోవచ్చు. అనిల్ కుమార్ యాదవ్ అన్న, ప్రసాద్ అన్నకు రైట్ హ్యాండ్ లాగా అనిల్ అన్న ఉంటాడు. ఆయన ఎంత సాఫ్టో అనిల్ అన్న కూడా అంతే సాఫ్ట్, నీట్గా ఉంటారు.
సో ఈ పాట మనం ప్లే చేయనీకి లేదు, రైట్స్.
వైనాల రమేష్ అన్న మన దోస్తే, స్ట్రైక్ పడకపోవచ్చు మనదే కాబట్టి. ఎస్, వైనాల రమేష్ అన్న ఆధ్వర్యంలో సాంగ్ మాత్రం జబర్దస్త్గా వచ్చిందని చెప్పుకోవచ్చు. మరొక్కసారి telangana అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నకు telangana రాష్ట్ర ప్రజల తరపున, ప్రజా వాయిస్ తరపున మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలన్నా. మీరు నిండు నూరేండ్లు telangana రాష్ట్రానికి అందుబాటులో ఉండాలి. ఆ వికారాబాద్ను telangana రాష్ట్రంలో రోల్ మోడల్గా తీర్చిదిద్దాల్సిన అవసరం మీపైన ఉంది. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. telangana రాష్ట్రంలో అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న అంటే తెలియని వాళ్ళు లేరు. వికారాబాద్ను కూడా ఒక రోల్ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక్కసారి ఇక వార్తల.